అంతే కదా?
అంతే దగ.
దగా దగా.
Correct correct. ఇంతకు బావగారు అక్కగారు ఎక్కడా? పైన ఉన్నారా?
మహీపాల్ గారు ఇంకెక్కడ వదిన గారు పోయారు.
ఎక్కడికి పోయారు? ఎలా పోయారు? ఎప్పుడు పోయారు?
హత్య చేయబడ్డారు.
హత్యా! భగవాన్, అక్కగారి ఆత్మ శాంతించుగాక.
గాక
గాక.
షటప్! మీరు దుఃఖంలో గాక గాక అంటే మీరు అంటారా?
చిత్తం, మేము కాకా కాకా అంటాం.
కరెక్ట్. చిన్నబావ గారు, ఈ హత్య జరిగినప్పుడు మీరు అక్కడే ఉన్నారు.
మేమే ఉంటే జరగనిస్తామా? హత్య అలా జరిగింది, మేము ఇలా వచ్చాం.
అయితే ఈ హత్య జరుగుతుందని మీకు ముందే తెలుసన్నమాట.
మాకెలా తెలుసు?
బహుశా జ్యోతిష్యమైనా తెలిసి ఉండాలి, లేకపోతే ఆ సమయానికి అక్కడికే ఎలా వస్తారు?
ఓ అదా, అదంతా ఏదో
ఏదో జగన్నాథుని లీలా అంటారు. పోనీ పోనీ బావగారు కూడా పోయారా?
రామ రామ, ఎంత మాట. వారు రామేశ్వరం వెళ్ళారు.
పాపం, అక్కగారు అలా పోయారు, బావగారు ఇలా పోయారు. ఏడీసీ మా తల్లిగారు విల్లులో బావగారి పేర రాసిన 5 లక్షల ఆస్తి ఎవరికిద్దాం?
సార్, అదే అండి, సత్రాలు రాసి పత్రాలు కట్టిద్దాం.
పత్రాలు రాసి సత్రాలు కట్టిద్దాం.
కరెక్ట్. ఎవరికో ఒకరికి దాన ధర్మాలు చేసేద్దాం.
మహీపాల్ గారు తొందరపడకండి, అన్నగారు 2-3 రోజులు వస్తారు.
ఆ పోయిన వారు తిరిగి వస్తారని ఏమిటి నమ్మకం?
తప్పకుండా వస్తారు. మీరు శ్రమ అనుకోకుండా 2-3 రోజులు ఆగితే.
తప్పదు కదా, తల్లిగారి కోరిక కదా. సరి సరి, మాకు ఊళ్ళో సొంత పని కొంత ఉంది, వెళ్ళి మళ్ళీ వస్తాం.
అలాగే.
ఏడీసీ బీడీసీ
సార్,
Yes sir.
మీరిద్దరూ ఇక్కడే ఉంటారు కదా?
ఉండకపోతే దగా కదా
వస్తా.
సార్.
ఆస్తంతా నగదా?
నగదే కదా.
నగదే దగ.
సభాసదులకు స్వాగతం, సుస్వాగతం. పేద రోగుల సహాయార్థం ఈ నిధి సేకరణ. మా ప్రయత్నంలో అన్ని విధాలా సహకరించిన మీ అందరకు మా ధన్యవాదాలు. ముఖ్యంగా కోరినంతనే ఈ ప్రదర్శనల్లో పాల్గొనడానికి అంగీకరించిన కుమారి శోభాదేవికి మా హృదయపూర్వక అభివందనములు.